తప్పు చేసిన వాళ్లపైనే చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. ఒంగోలులో నాలుగు కోట్ల ఎనభై లక్షలతో నిర్మించిన సబ్ స్టేషన్ ని ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, విజయ్ కుమార్తో కలిసి ఆయన ప్రారంభించారు. ప్రజలకు నిరంతరాయంగా విద్యుత్తు అందించేందుకు సబ్స్టేషన్ల సంఖ్య పెంచుతున్నామని వెల్లడించారు.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది గంటల విద్యుత్తు రైతులకి అట్లానే ఇళ్లకి మంచి విద్యుత్ ఇవ్వాలనే దానికోసం వాళ్ళ సబ్ స్టేషన్ ప్రారంభించాము. ఇంకో సబ్ స్టేషన్ భూమి పూజ చేస్తాం. అదేవిధంగా టౌన్ లో ఎప్పటి నుంచో ఏలాడతారు వైర్లు ఇబ్బందిగా ఉందని మెయిన్ సెంటర్ లో చెప్పడమే. ఇప్పుడు ఆర్డీఎస్ఎస్ కింద దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై టవర్లు వేసి హైట్ లోకి తీసుకెళ్తున్నాం. అవన్నీ కూడా వాళ్ళు శంకుస్థాపన చేస్తున్నాం. సో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలోనే ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా ముందుకెళ్తుంది.
సార్, మధ్యలో దాంట్లో తప్పుడు కేసులు పెడుతున్నారు.
తప్పుడు కేసులు ఎక్కడ పెట్టదు ఈ ప్రభుత్వం, అసలు కక్షాదింపే చేయదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని చట్టపరమైన చర్యలు తప్పక ప్రభుత్వానికి ఎవరి మీద కక్ష సాధింపు అనేది ఈ ప్రభుత్వానికి లేదు.